కాబట్టి రెండో వర్గము రాజకీయ నాయకులు, మూడో వర్గము 60 సంవత్సరాలు దాటినటువంటి సాధారణ ప్రజలు. ఎవరు శక్తి కోల్పోతారు కాబట్టి వాళ్ళకు వృద్ధాప్య పెన్షన్లు ఇవ్వడం అనేది, సామాజిక పెన్షన్ ఇవ్వడం అనేది సరైనటువంటి విషయం.
కోల్పోయి వృద్ధాప్యం, వితంతువులు.
వాళ్ళ పెన్షన్లు ఇచ్చి తీరాల్సిందే. మన దేశం లాంటి దేశంలో 70 సంవత్సరాలు 79 సంవత్సరాలు అయినప్పటికీ అభివృద్ధి చెందుతూ ఉన్నామని చెప్పుకునేటటువంటి మన దేశంలో, అత్యంత పేదవాళ్ళు ఉండేటువంటి మన దేశంలో వాళ్ళకి ఆ రకంగా ఇవ్వాల్సిందే.
ఖచ్చితంగా.
అయితే ఇక్కడ చూడండి, నాకు పెన్షన్ ఎప్పుడు ఇస్తారు? 62 సంవత్సరాల తర్వాత ఇస్తారు.
అవును.
సాధారణ మనిషికి అంటే వ్యక్తులకు పెన్షన్ ఎప్పుడు ఇస్తారు?
60 సంవత్సరాలు.
60 సంవత్సరాలు దాటిన తర్వాత ఇస్తారు. మరి రాజకీయ నాయకుల పెన్షన్ ఎప్పుడు స్టార్ట్ అయింది?
వాళ్ళు 5 ఏళ్ళు పనిచేసిన తర్వాత ఒకసారి.
25 సంవత్సరాల నుంచి వాళ్ళు తీసుకోవచ్చు.
హ్మ్.
25 సంవత్సరాలు దాటితే అసెంబ్లీకి ఎంపిక చేసుకోవడానికి అతనికి ఏజ్ వచ్చినట్లే, ఆ పార్లమెంట్కి వెళ్ళటానికి అతనికి ఏజ్ వచ్చినట్లే.
హ్మ్.
అతను ఒక్కసారి అలా ఎంపిక కాబడి మళ్ళీ అతని పర్సనల్ కారణాల వలన ఇంకొక కారణం వలన అతను రాజీనామా చేసినప్పటికీ అతని పెన్షన్ వస్తుంది. పెన్షన్ ఒక్కటే కాదు, అనేకమైనటువంటి సౌకర్యాలు.
జీవితకాలం అంతా. హ్మ్.
ఒకటి పేపర్ బిల్లు, 2 ఫోన్ బిల్లు, 3 ఆఫీస్ బిల్లు, 4 అసిస్టెంట్ల బిల్లు, 5 రకరకాలైనటువంటి బిల్లు మొత్తం కలిపేసి వాళ్ళకి ఎంత వస్తున్నాయో ఈ ప్రజలకి తెలుసా? ఎందుకు తెలియలేదు? రాజకీయ నాయకులు చేసే ప్రచారంలో ప్రజలు కూడా చిక్కుకుంటున్నారు. నాకు 62 సంవత్సరాల తర్వాత నేను శక్తి మొత్తం నీకు సమాజానికి ఉద్యోగ నిర్వహణకు దారిపోసిన తర్వాత నాకు ఇచ్చేటటువంటి ఆ కొంత సొమ్ముని పెన్షనర్లు అందరూ కూడా లక్షలు తీసుకుంటున్నారని అవాస్తవాలు పేలుతున్నటువంటి ఈ రాజకీయ నాయకుల నాలుకలు కోసేయాల్సిందే.
ధారపోసిన తర్వాత.
ఎందుకంటే 50,000 రూపాయల పెన్షన్ ఫిక్స్ చేసుకున్నారు వాళ్ళు.
హ్మ్.
రాజకీయ నాయకులు ప్రతిసారి కూడా వాళ్ళ పెన్షన్ ఫిక్సేషను అలాగే వాళ్ళ శాలరీ ఫిక్సేషన్ ఎప్పుడైనా పేపర్కి వస్తుందా అండి?
అంటే 50,000 అంటే ఒకసారి చేసినా కూడా 50,000 ఇస్తారు?
ఎవరన్నా 50,000 రూపాయలు ఇస్తారు వాళ్ళకి.
ఆహా! ఓకే. ఓకే.
వాళ్ళకి 50,000 రూపాయలు ఫిక్సేషను. ఇంకొకటి చూడండి, మినిమం ఒకసారి ఎమ్మెల్యేగా చేస్తే 50,000, ఒకసారి ఎంపీగా చేస్తే 50,000, ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ చేస్తే మరలా Enhancement, double pension.
మినిమమ్. డబుల్ పెన్షన్. మళ్ళీ డబుల్ పెన్షన్.
చిరంజీవి గారు చాలా పేదవాళ్ళు.
హ్మ్.
ఈ రాష్ట్రంలో సినిమా హీరో చిరంజీవి గారు చాలా పేదవాళ్ళు.
<chuckles> అవును.
ఆయన అంటే అందరికి గౌరవం ఉంది. నేను చిన్నప్పుడు ఒక రోజుకు 4 సినిమాలు చూసినటువంటి వాడిని ఆయనవి.
అవును. అవునులెండి. అవును.
ఆయన ఒకసారి ఎమ్మెల్యేగా ఎంపికయ్యారు, ఇంకోసారి ఏమో ఎంపీగా వెళ్ళారు.
రాజ్ అవును.
ఆయనకి ఇప్పుడు 2 పెన్షన్లు వస్తాయి.
హ్మ్.
అలాగే జగన్మోహన్ రెడ్డి గారు చాలా నిరుపేద, ఆయనకి 2 పెన్షన్లు వస్తాయి.
హ్మ్.
2 పెన్షన్లే కదండి, ఎన్నిసార్లు ఎమ్మెల్యేగా గెలుపొందుతారో దానికి ప్రపోర్షనేట్గా 2-2 వేలు కలుపుకుంటూ వస్తారు.
ఓహో! ఓకే. ఓకే.
ఇది కూడా ఉంది.
ఆహా!
వాళ్ళు 25 సంవత్సరాల నుంచి పెన్షన్ తీసుకోవచ్చు.
హ్మ్.
పెన్షన్ ఎవరికీ తెలియకుండా, ఈ రాష్ట్రంలో ప్రజలకి తెలియకుండా, ఎవరికీ తెలియకుండా రాత్రికి రాత్రి వాళ్ళ పెన్షన్ పెంచుకోవచ్చు.
హ్మ్.
వాళ్ళ జీతాలని పిఆర్సీ వేసుకోవచ్చుగా. మా పిఆర్సీ ఎలా వేస్తారు ఉద్యోగస్తులది?
అవును.
కమిటీ
సమాజంలో దొరుకుతూ ఉన్నటువంటి వస్తువులు, రెంట్లు, బట్టలు, స్కూల్ ఫీజులు, రకరకాలైనటువంటి అంశాలను దృష్టిలో పెట్టుకొని వాటి పెరుగుదలని శాతాన్ని చూసి ఇక్కడ మాకు పిఆర్సీని ఫిక్స్ చేయడం జరుగుతుంది. అది కూడా కూరగాయల బేరమే ప్రతి 5 సంవత్సరాలకి చేస్తారు. ఎప్పుడన్నా మీరు రాజకీయ నాయకులకు సంబంధించినటువంటి జీతాలు పెంపుదల పేపర్లో ఒక్క రోజు అది పెరిగినాయి అని రావడం తప్ప ఎంత పెరిగింది, ఎలా పెరిగింది, దానికి ఏదో కమిటీలు అటువంటివి ఏమైనా వేసినటువంటి సందర్భాలు మీరు చూసారా?
అంతే. అవును. కమిటీ ఏదన్నా ఉందా? అధ్యయనాలు ఏం లేదు. ఏముండవు. ఏముండవు.
ఎప్పుడైనా అధ్యయనం చేశారా?
లేదు లేదు.
అంటే ఇక్కడ ప్రజల సొమ్మును దోచుకోవడం కోసం రాజకీయ నాయకులందరూ ఏకమవుతారు.
హ్మ్.
కానీ ప్రజలకు, సమాజానికి తమ జీవితం మొత్తాన్ని దారిపోసేటటువంటి ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులకు వచ్చేప్పటికీ ఇంతంత పెద్ద అక్షరాలతోటి ఖజానా మీద ఇంత భారం. ఏమంటే ఇక్కడ లక్షల మంది ఉద్యోగస్తులు ఉన్నారు. వాళ్ళకి ఇచ్చినప్పుడు ఒక్కొక్కడికి ఒక్కో రూపాయి ఇచ్చినా కానీ 8 లక్షల రూపాయలు కనబడతాయి. కానీ మీరు కనబడకుండా దోచేస్తున్నటువంటి పెన్షన్ల సంగతి ఏంటి, జీతాల సంగతి ఏంటి? పెన్షన్ల జీతాల మీద ఆధారపడి బతికేటటువంటి రాజకీయ నాయకులు ఈరోజు రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారు చెప్పండి నాకు.
హ్మ్. లేరు.
95% మంది 15-20 సంవత్సరాల క్రితం ఉన్నారండి.
అవును.
15-20 సంవత్సరాల క్రితం వాళ్ళకి అవసరమే పెన్షన్, ఎందుకంటే ప్రజా సమస్యలను తీర్చేటటువంటి ఒక జీవితాన్ని జీవించారు కాబట్టి, అవినీతి లేనటువంటి జీవితాన్ని జీవించారు కాబట్టి.
అవసరం. అవును.
ఈరోజు రాజకీయ నాయకులు వాళ్ళ డ్రైవర్లకు ఇచ్చేటటువంటి జీతంతో నాకు పెన్షన్ ఇచ్చేసేయచ్చు.
హ్మ్.
మరి అంత దుర్మార్గంగా మమ్మల్ని ఎందుకు మీరు అనగదొక్కాలనుకుంటున్నారు?
హ్మ్.
మా జీవితాన్ని ఎందుకు కాలరాయాలనుకుంటున్నారు?
హ్మ్.
ఈ ప్రశ్న మేము సూటిగా అడగదలుచుకున్నాను రాజకీయ నాయకుల్ని. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు పెన్షన్ తీసుకుంటున్నారా? చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ తీసుకుంటున్నారా? ఆయన లోకేష్ గారు పెన్షన్ తీసుకుంటున్నారా? పవన్ కళ్యాణ్ గారికి పెన్షన్ వస్తుందా? ఇక్కడ ప్రత్యేకంగా మన డిప్యూటీ సీఎం గారి గురించి కొంచెం చెప్పుకోవాలి. నేను పెన్షన్ తీసుకునేటటువంటి వ్యక్తి మా తల్లి గారి కుమారుని కాబట్టి, మా తండ్రి ఒక ప్రభుత్వ ఉద్యోగి కాబట్టి, ఆయన చేసినటువంటి ఉద్యోగంతో మేము పెరిగి పెద్దవాళ్ళం కాబట్టి మీ అందరి కష్టాలు తీర్చడం కోసం నేను బాధ్యత తీసుకుంటున్నానని చెప్పాడు.
తండ్రి. అవును. తల్లి.
ఒక సినిమాలో అన్యాయం మీద, అక్రమాల మీద ఒంటి చేత్తో పోరాడేటువంటి వ్యక్తిగా పవన్ కళ్యాణ్ అంటే ఈరోజు అభిమానించినటువంటి వ్యక్తి ఎవరు కూడా ఈ రాష్ట్రంలో లేరు.
లేరు.
పక్క రాష్ట్రాల్లో కూడా చాలామంది అభిమానులు ఉండొచ్చు. మేము చాలా నమ్మాం, ఎందుకంటే ఈయన అనుకున్నది చేస్తాడు, నిజాయితీకి నిలువుటద్దం పవన్ కళ్యాణ్ అనే ఉద్దేశంతో మేమందరం కూడా ఏకతాటితోటి ఏకకంఠంతో ఓ డెసిషన్ తీసేసుకొని మరి ఓ పక్క వచ్చేసాం. ఈరోజు సంవత్సరం దాటిపోయి 14 నెలలు అవుతుంది. కనీసం ఉద్యోగస్తులు మీరు ఎవరైతే సిపిఎస్ నేను రద్దు చేస్తానన్నారో ఆ ఉద్యోగ సంఘాలకు సంబంధించినటువంటి